హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకి పైపులు ఎప్పుడైనా గ్రౌండ్ శానిటరీ పైపులు ఇప్పుడు బ్రేక్ అయితే దాన్ని ఎలా జాయిన్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకి ఇళ్లల్లో పనిచేసినప్పుడు ఏదైనా ఒక పైపుని తవ్వుతున్నప్పుడు కానీ, లేదా కరెంట్ వైర్ల గురించి గాడి తీసినప్పుడు కానీ, లేదా మొక్కల గురించి మనం గొయ్యలు మట్టి పని చేస్తున్నప్పుడు మన శానిటరీ వర్క్ అంటే గ్రౌండ్ పైపులు పగులుతూ ఉంటాయి, అంటే పలుగులు పడిపోతూ ఉంటాయి అన్నమాట మట్టి తీసినప్పుడు. దాన్ని ఎలా జాయిన్ చేయాలనేది మీకు ఈ వీడియోలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇది మనం ఇంతవరకు చేసిన పాత వీడియో అనమాట. ఈ పైపే ఇప్పుడు బ్రేక్ అయిపోయింది అనమాట. ఆ బ్రేక్ అయిపోయిందని మనం రిపేర్ చేస్తున్నాం. సో ఈ బిల్డింగ్లో మనం వీడియో మూడు వీడియోలు అయితే చేసామండి. ఆ మూడు వీడియోలు కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. West facing building sanitary work చేయాల్సి వచ్చినప్పుడు ఈ వీడియోలు చూస్తే మీకు అవి హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఆదివారం రోజున సండే నాడు బయలుదేరామండి. మా అబ్బాయిని తీసుకొని బయలుదేరాం ఇంటికా నుంచి. సో ఆదివారం కదా, ఆ రోజు టీవీ చూస్తావా పని చేస్తావా అంటే పనికి వస్తా అన్నాడు. ఓకే, సంతోషంగా ఇద్దరం కలిసి హ్యాపీగా అయితే బండి మీద బయలుదేరి చక్కగా పని దగ్గర అయితే వానర్ దగ్గర ఇంటికాడ కరెక్ట్గా ఆగామన్నమాట. సో ఈ వానర్ గారు అనేది మనం బిల్డింగ్ చేస్తూ ఉంటాం. మనం ఆల్రెడీగా ఈ వీడియో కూడా అంటే ఈ బిల్డింగ్లో కూడా వీడియో చేసాం. ఫ్లోర్ ట్రాప్ ప్లేస్మెంట్ ఎక్కడైనా కూడా ఈ బిల్డింగ్లో చేసాం అనమాట. ఇది వానర్ గారి బిల్డింగు. ఈయన మనకి బిల్డింగ్ కట్టి అమ్మేస్తూ ఉంటారు. సో ఆ వర్క్లను మనం చేస్తూ ఉంటాం అనమాట, ఈ శానిటరీ వర్క్ అనేది. సో ఈ పడమర ఫేసింగ్ బిల్డింగ్కి వస్తాం. బిల్డింగ్లోకి చూసారు కదా, మీకు చూస్తే ఐడియా ఉంటుంది. మీకు ఆల్రెడీగా వీడియోలో చూపించాను వివరంగా, ఫినిషింగ్ అప్పుడు చూపించా, అలాగే చేస్తున్నప్పుడు చూపించా, బెడ్ లెవెల్ ఎప్పుడు చూపించాను. సో మనకి ఇలా పగిలిపోయింది అనమాట. సో ఇలా పగిలిపోయినప్పుడు మీకు ఎలా చేయాలని షూట్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ మనం ఏం చేయాలి, వాటర్ తీసుకొని చెక్ చేయాలి. ఇదేంటంటే కింద మనం ఫుల్గా బెడ్ వేసాం, మీరు కావాలంటే పాత వీడియోలు చూడండి. ఫుల్గా బెడ్ వేయడం వల్ల పైన పగిలింది తప్ప కింద పగల్లా. సో మ్యాన్ హోల్లో నీళ్ళు పోసి చెక్ చేస్తాం అనమాట, కింద ఏమైనా లీక్ అవుతుందా లేదా అని చెక్ చేస్తున్నాం. సో పైన అయితే పగిలింది కానీ కింద అయితే లీక్ అవ్వడం లేదు, కింద ఏం కాలేదనమాట. మనం బెడ్ మీద కరెక్ట్గా పైప్ వేసాం కదా, దానివల్ల ఏం అవ్వాల, ఎంత బలంగా పడినా కర్ర అనేది అవ్వలేదన్నమాట. సో ఇప్పుడు మనం సుత్తి శాన్ తీసుకొని ఆ పైప్ చుట్టూరు కూడా ఖాళీ చేయాలన్నమాట. సో మనం సుత్తి శాన్ తీసుకొని కావాలి కదా ఆయుధాలు మనకి. సో గుర్తుంచుకోండి, పిల్లల్ని ఎప్పుడు కూడా ఒక పదమూడు పద్నాలుగు ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో అంటే ఆడ ఆడపిల్ల అయితే తల్లి ఫ్రెండ్లీగా ఉండాలి, మగపిల్లాడైతే తండ్రి ఫ్రెండ్లీగా ఉండాలి. ఇది గుర్తుంచుకోండి. మళ్ళీ మాట్లాడు దీని గురించి. సో చుట్టూరు ఖాళీ చేయాలన్నమాట. చుట్టూరు ఖాళీ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ పైప్ అనేది కట్ చేసి పెడతాం, చూపిస్తాను మీకు. నీట్గా తుడిసేయాలి కూడా. ఒక గుడ్డ ముక్క తీసుకొని శుభ్రంగా ఏం మట్టి గిట్టి ఏం లేకుండా మొత్తం మనం గమ్ము అప్లై చేయాల్సి ఉంటుంది కదా. ఈ గమ్ము కూడా ఎలాంటి గమ్ము వాడతామో చూడండి ఒకసారి.
మీకు చూపించాను కదా ఆల్రెడీగా వాటర్ ఇంటికాడ గమ్ డబ్బాలు, ఐరన్ డబ్బాలు మాత్రమే వాడాలి గమ్ డబ్బు. ఇలా ప్యాచ్లు వేసినప్పుడు మామూలు పీవీసీ డబ్బాల్లో ఉండే గమ్ అనేది పెద్దగా వర్కౌట్ అవ్వదు. సో ఈ ఐరన్ డబ్బాల్లో గమ్ అనేది సాల్వెంట్ సిమెంట్ అనేది స్పీడ్గా పనిచేస్తుంది అనమాట. సో దానివల్ల మనం ఇది వాడుకుంటే లీకేజ్ కూడా అవ్వవు. అదే మనం పీవీసీ గమ్ డబ్బాలు వాడనుకోండి, మనం ఎంత కష్టపడినా కానీ మళ్ళీ వాటర్ ఫోర్స్ చెక్ చేసినప్పుడు లీక్ అవుతూ ఉంటాయి. నా అనుభవంతో చెప్తున్నాను మీకు, నాకు ఇరవై ఆరు ఏళ్ళ అనుభవం ఉంది, ఆ అనుభవంతో మీకు చెప్తున్నా. సో జాయింట్ అనేది చాలా టెక్నిక్గా వేయాలి, చాలా ఈజీగా వేయచ్చు, భయపడవసరం. కొంచెం మామూలు ప్లంబింగ్, వాటర్ లైన్ ప్లంబింగ్కి శానిటరీ ప్లంబింగ్ కష్టతరమే, కానీ మీరు టెక్నిక్ అనేది తెలుసుకుంటే పెద్ద కష్టమేం కాదు. సో చూశారు కదా, శుభ్రం గుర్తు తుడిసాం నీట్గా మొత్తం. అలాగా ఆ గమ్మ మీద చేతులు ఇప్పుడు పెట్టకూడదు, చేతులు పెడితే వెంటనే ఆరిపోద్ది. ఆ కుంచు కానీ లేదా ఏదైనా మనకి ఒక బ్రష్ లాంటిది వాడాలి తప్ప మన చేతులు అనేది ఎప్పుడు కూడా పెట్టకూడదు. అలాగే మనం కట్ చేసాం కదా ముక్కని, ఆ కట్ చేసిన ముక్కకు కూడా మనం గమ్ అనేది అప్లై చేయాలి ఫుల్గా. సో అలాగే మనం ప్రెస్సింగ్ చేస్తే ఆటోమేటిక్గా అదే లాకడిపోద్ది. ఎప్పుడు కూడా ఈ ముక్క చేసాము శుభ్రంగా దీన్ని అలాగే గ్రౌండ్లో ఉన్న పైపుని శుభ్రంగా తుడుచుకోవాలండి, గుర్తుంచుకోవాలి. సున్నాలేం లేకుండా ఇమిరి పేపర్తో అవసరం తుడుచుకోవాలి. శాండ్ పేపరు లేదా ఇమిరి పేపరు లేదా బర్ర పేపర్ కదా, ఆ పేపర్ వాడి శుభ్రంగా తుడుచుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఏక పైపు అనేది లేదనమాట. వాండ గారు సామాన్లన్నీ రిటర్న్ చేశారు. సో ఉంటే ఏక పైపు వేసేవాడిని. ఈ రెండు ముక్కలు మనకు దొరికినాయి, అందుకే రెండు ముక్కలు కట్ చేసి వేస్తాను అనమాట. దానికి ఎంత అవసరం అంత చేస్తున్నాను. అదే మీ దగ్గర ఒకటే పైపు ఉంటే ఆ ప్యాచ్ ఎంత ఉందో అటు మూడు అంగుళాలు ఇటు మూడు అంగుళాలు ఎక్స్ట్రా ఎక్కేసుకొని అలా నిలువుగా చీరేసుకుంటే ఈజీగా అయిపోద్ది. సో మన ప్లంబింగ్ వర్క్లు ఎప్పుడు కూడా చేసిన పని తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది మరి కంపల్సరీ గుర్తుంచుకోండి. చాలా మంది చేస్తున్న తప్పని పని అదే చేస్తున్నారు, కానీ అయిపోయి చేసి వెళ్ళిపోతున్నారు. అది రేపు పొద్దున వాడేటప్పటికి లీక్ అయిపోతున్నాయి. చెక్ చేసుకోవాలి, మెయిన్ చాలా ఇంపార్టెంట్ ఈ విషయం అనేది. చూసారు కదా, గమ్ అనేది ఈ ముక్క పక్క ముక్క వేసినప్పుడు అది కలుస్తుందా లేదో చూసుకోవాలి. అంటే మళ్ళీ క్రాస్ ఉంటాయి ఒక్కోసారి మనకి ఆటోమేటిక్గా కట్ చేసినప్పుడు క్రాస్ వస్తూ ఉంటాయి. ఆ క్రాసులు రాకుండా అది అంటుకుంటున్నాయి, కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా మనం చూసుకొని ఒకసారి చెక్ చేసుకోవడం బెస్ట్ అండి. లీక్ అవ్వకుండా ఉంటుంది. మనం గమ్ వేస్తున్నాం కదా, సో గమ్ అనేది కొంచెం ఎక్కువ వాడిన నష్టం లేదు. ఎందుకంటే రేపు పొద్దున గమ్ అయిందని ఎవరు అడగడు. ఏమైనా జాయింట్ లీక్ అయిందనుకోండి, ఏంటయ్యా నువ్వు చేస్తే కానీ లీక్ అవుతుందని అడుగుతారు అన్నమాట. వాళ్ళకి మెట్లు ఖర్చు అయినా పర్లేదు, కానీ మనం చిన్న పొరపాటు చేసినా వాళ్ళు ఊరుకోరు. తిడతాకి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు మనల్ని వంక పెట్టి ఏదో మాట్లాడటానికి లేదా తిడతాకి ఆ వంక పెట్టి డబ్బులు కూడా ఆఫ్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి. నా అనుభవం చాలా మంది చూసాను అలాగా. ఓకే అయిపోయిందండి. కొంచెం కింద ఏమైనా గ్యాప్ ఉంటే ఒకసారి ముక్క చిన్నది కాబట్టి పట్టుకోవాలమ్మా, ఒక్క నిమిషాలు పట్టుకుంటే సెట్ అయిపోద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత చుట్టూరు మళ్ళీ అటు ఇటు కూడా గమ్ అనేది వేసేసుకుంటే ఇక్కడ నో డౌట్. సో చూడండి వీడియో చూడండి, గమ్ ఎలా వేస్తున్నాను అంటే రెండు జాయింట్లు రెండు జాయింట్లు మయ్యాను కూడా గమ్ వేస్తాను. అలాగే అటు ఇటు కూడా మనకి మొత్తం మూడు జాయింట్లు అయినాయి, రెండు ముక్కలు వేసాం కదా, మూడు జాయింట్లు అయినాయి. మూడు జాయింట్లు కూడా చుట్టూరు కూడా గమ్ అనేది అప్లై చేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ పిల్లల దగ్గరికి వద్దాం. చాలామంది ఏం చేస్తారంటే వర్కర్లు మనం పని చేస్తాం, మన పిల్లలు ఎందుకు పని చేయాలి అనుకుంటున్నారు. సో అలా చేయకండి, పిల్లల్ని చదివించండి, ఉద్యోగం కోసం అవగాహన చెప్పండి చేసుకోవాలని, కానీ మనతో పాటు మన పనిని కూడా నేర్పించండి. ఎందుకంటే ఎంతమంది చదువుతున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఎంతమంది ఈ అభివృద్ధిలో ఉంటున్నారు. సో అవి ఉద్యోగాలు లేనప్పుడు కనీసం మన పని చేసుకున్న వాళ్ళు బతుకుతారు.
సో నేను చాలామంది చూస్తున్నాను వర్కర్లు ఏంటంటే మనలాగా మన పిల్లలు కష్టపడకూడదు, వాళ్ళు ఎప్పుడు అఫీషియల్గా ఉండాలి, జాలీగా ఉండాలి, మనమే వాళ్ళని నాశనం చేస్తున్నమాట. దయచేసి తెలుసుకోండి. సో ఓకే, ఇప్పుడు మన పనిలోకి వద్దాం. చెక్ చేసాం కదా, చూడండి ఒకసారి ఏమైనా లీక్ అవుతుందేమో. ఎక్కడా కూడా చిన్న ఒక్క చుక్క డ్రాప్ కూడా లీకేజ్ లేదనమాట. సో ఎప్పుడు కూడా మనం చిన్న పని చేసినా అరగంట చేయండి, పావుగంట చేయండి, రోజంతా చేయండి, చేసిన పని చెక్ చేయండి. ఎప్పుడు కూడా ఫస్ట్ చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది వరకు మనకు వర్క్లు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఓకే, ఇది వచ్చి మనం ఆల్రెడీగా నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అని చేసాం, దీంట్లో కూడా వీడియోలు చేసాం. అలాగే అంటే వస్తాదారులు మా పిల్లలు చూపెడతాను అనమాట, ఈ బిల్డింగ్ చేసాను అన్న, ఈ బిల్డింగ్ చేసాను అన్న అని. సో మన పదమూడు నుంచి పద్నాలుగు దాటిన పిల్లలతో తండ్రి అనేవాడు ఫ్రెండ్లీగా ఉండడం బెస్ట్ అనమాట. సో దారిలో మనం ఈ రసన ఇప్పించాం అనమాట. అలాగే మనం వచ్చే దారిలో కూడా గౌతమ్ బుద్ధ పార్క్ ఉంది, దాని ఎదురుగా సత్యనారాయణ థియేటర్, సినిమా థియేటర్ కూడా ఉందన్నమాట. సో మా అబ్బాయి వీడియో తీశాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియోలో ఏమైనా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఈ వీడియో పుష్ అవుతుందన్నమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోలో చూపించిన మీకు తమ్నైల్స్ అన్ని వీడియోలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ని టచ్ చేసి మీరు వీడియో చూడొచ్చు. Okay, bye friends.